హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి వేడి వేడి గారెలు అయితే రెడీ అయిపోయాయి.
మంచిగా చేశాను గరం మసాలా వేసి. Welcome back to Dharma Creations. navya Andhra ఎలా ఉన్నాను? నేనైతే బాగానే ఉన్నాను. ఇగోండి సేమియా ఉప్మా చేస్తున్నాను నేనైతే. ఇగోండి ఇగోండి మా ఆయన అయితే చికెన్ తెచ్చారు, ఇంకా ఎగ్స్ కూడా తెచ్చారు. ఇవాళ లక్ష్మి సారీ బుధవారం కదా, తిందామనేసి. ఇగోండి సేమియాలు కొంటే ఇది ఆఫర్ ఇచ్చారు, ఇది ఫ్రీగా ఇచ్చారు, అందుగురించి అది చేస్తున్నాను ఇప్పుడు. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలాగొస్తే చేసి పెట్టాను. ఎలాగొందో అడిగిద్దాం, చెప్పండి.
బాగుంది. చాలా రోజుల తర్వాత ఉల్లిపాయతో తింటున్నాం ఇంట్లో, చాలా బాగుందా?
ఒక బుజ్జిగాడు అయితే రెడీ అయిపోయాడు. స్కూల్ యూనిఫామ్ వైట్ కదా, చక్కగా రెడీ అయిపోయాడు. కొంచెం నీళ్ళు రంగు వస్తుంది కలర్ వేసాను అందువల్ల. ఇదిగోండి ఇగో తిని మించేస్తే ఒక పని అయిపోద్ది. టైం అయితే ఎనిమిదిన్నర అయిపోయింది. పని మంచి లేదు. navya వాయిస్ వినిపిస్తుంది అనుకుంటున్నారు, అదేం లేదండి, కొంచెం పని వల్ల ఎక్కడొకటి ఎత్తి పెట్టుకుంటే బాగుంటుంది కదా అని ఉద్దేశానికి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను, రెడీ అయిపోయాను నీట్గా. ఇంకా కూర అయితే ఉడుకుతుంది, అదే చికెన్ ఉడుకుతుంది. కొంచెం ఆ పొద్దున్న అన్నం వండాను, అది కలుపుకొని తింటాను. ఎందుకంటే మా కన్నోరింట్లో కొంచెం అలవాటు, అన్నంలో కూర వేసుకుని టిఫిన్ తినబుద్ధి లేదు, దాని బదులు ఇది తినాలనిపిస్తుంది ఒక్కొక్కసారి. స్టార్ట్ చేస్తున్నాను. ఇటు అటు వెళ్ళిపోయారు కదా, స్కూల్కి ఒకరు, డ్యూటీకి ఒకరు వెళ్ళిపోయారు, అందుగురించి కొద్ది ఖాళీ దొరికింది, గబగబా చేసేస్తున్నాను. చికెన్ ఒక అర కేజీ లాగా ఉంది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను, మంచి స్మెల్ అయితే వస్తుంది.
ఉడుకుతుంది.
మా ఆయన గురించి వెయిటింగ్, టైం కూడా ఎక్కువ అవ్వలేదులేండి. అంటే ఇట్లా చేసినప్పుడు అలా వస్తే తింటే మన కళ్ళ ముందు తింటే అది ఆనందం కదా. మంచి స్మెల్ అయితే వస్తుంది. మంచిగా చేశాను గరం మసాలా వేసి.
చేసుకున్నాను.
పొద్దున్న బుజ్జిగడికి అయితే అన్నం వండాను కదా, దానిలో ఒక మూడు ముక్కలు వేసుకొని, పెద్ద ముక్కలు వేసుకొని కొద్దిగా జ్యూస్ వేసుకొని తినేస్తాను. ఇంకా మధ్యాహ్నం అన్నం వండుకోవాలి. మా ఆయన ఇప్పుడు రారు కాబట్టి ఒక పన్నెండు గంటలకు స్టార్ట్ చేస్తాను వంట అనేది. అలాగా చికెన్ ఉడుకుతుంది, కొంచెం ఉడకాలి, ఉడుకుతుంది. తర్వాత నేను చేసుకుని చారు ఉంది కాబట్టి ఇంకేం ఇబ్బంది లేదు. ఇంక తినేసి చేసి బట్టలు మడత పెట్టుకొని ఎక్కడొక్కడ ఎత్తి పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని తినచ్చు మా ఆయన వచ్చాక. తినేసానండి. ఎంత టేస్ట్గా ఉందంటే ఎంత టేస్ట్గా ఉందంటే ఎక్కువ కారం లేదు, అలాగని కారం తక్కువ కాదు, నిదానంగా ఉంది. ఫస్ట్ టైము అంటే నెల రోజుల తర్వాత ఇదే ఫస్ట్ టైం కదా, అందుగురించి ఫస్ట్ టైం అన్నాను. సూపర్గా వచ్చింది, తినేసాను. ఇంకా పన్నెండు గంటలు లేకపోతే పన్నెండున్నర అయితే అప్పుడు అన్నంకి పెడతాను. ప్రస్తుతానికైతే ఏ చిన్న చిన్న పనులు ఉంటే చూసుకుంటే అయితే అయిపోయింది. ఇటు పక్క అయితే గారెలు ముద్ద కూడా రుబ్బేశాను. మా ఆయనకి చికెన్ గారెలు పెడదామని చేసి చూపెడదాం అనుకున్నాను వచ్చినప్పటికి. మీరు అంటారు కదా చేయడం ఒకసారి చెప్పడం ఒకసారి అంటారు కదా. మా ఆయన అయితే వెయిటింగ్, గారెలు ఎప్పుడెప్పుడు చేస్తానని, ముద్దు రుబ్బ రుబ్బినప్పుడు ఎప్పుడెప్పుడు చేస్తావు navya అంటున్నారు.
కోడి ఎలా విన్యాసాలు చేస్తుందో.
చేస్తాను.
పెట్ట అయిపోయింది, పుంజ అయిపోతే బాగున్నా, గట్టిగా వేసిద్దాము. ఎలాగ కార్తీక మాసం కూడా అయిపోయింది కదా. మన అవే ఏమో ఏదో నా కోసం వెరైటీగా వండుతారని అన్నది ఏంటో చూద్దాం. ఆల్రెడీ మీకు చిప్స్ ఉంటుంది, నేనైతే ఇదే చూడడం.
వా గారెలు సూపర్. ఓయ్ కొద్ది ఇదిగోండి ఫ్రెండ్స్, వేడి వేడి చిల్లిగారెలు
చిల్లి గారు
navya చేతుల మీదుగా చిల్లిగారెలు ముద్ద. ఇది ఒక్క ఉల్లిపాయలు వేయాల్సింది కదా.
వద్దు, నూనె అయిపోద్ది ఉల్లిపాయలు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి వేడి వేడి గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా
ఇంకా అయితే చికెను అన్నము చారు
ఏది ఏది చికెన్ ఏది దాసింది మా ఆవిడ.
దాయలేదు.
వావ్, చాలా రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత మా ఇంట్లో చికెన్ గుమగుమలు వినబడుతున్నాయి, వాసన వస్తుంది.
గారెలు
గారెలతో కూడిన చికెన్ సూపరు. చాలా రోజుల తర్వాత ఎప్పుడో మా ఇంటికాడ తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను. హ్యాపీ.
గారి కూడా బాగా వచ్చింది ఈ మధ్య, అంటే ప్రాక్టీస్ బాగా చేస్తున్నాను. అప్పుడప్పుడు చేయడం వల్ల ఏంటంటే నీట్గా వస్తుంది, చేయి తిరుగుతుంది.
అప్పుడప్పుడు చేయడం వల్ల చేయి తిరుగుతుంది అంతే. ఈ సైజ్ చాలు, చిన్న సైజ్ చాలు, మరీ పెద్ద సైజ్ అయితే కరెక్ట్ రావు కానీ.
ఇగో పెద్ద ఇగో పెద్ద వేసాను, కన్నం కూడా బాగా కనిపిస్తుంది దీని నుంచి.
సరిపోయింది సరిపోయింది.
స్టార్ట్ చేశాను. గ్యాస్ పై క్లీన్ చేసి సామాన్లు తోముకొని నీసివి ఒక్క ఐటెం కూడా ఉంచకుండా మొత్తం క్లీన్ చేసిన. ఇల్లు కూడా అయిపోయింది. రేపు పొద్దున్న పెడదాంలే అని ముగ్గులు ఊరుకుని పోయాను. మరి ఇప్పుడు ఏం పెట్టలేదు. బయట గుమ్మాలు కూడా కడిగేసాను, కొంచెం కడిగేసాను. అలాగా పై ఆవిడ వచ్చేసి కొంచెం ముగ్గులు వేస్తారు మొత్తం. పొద్దునకి జిగ్గులాడితే కనిపిస్తే ఇక్కడ పెళ్ళి హడావిడి మాత్రం సూపర్గా ఉంది. లైటింగ్ జగజగ మెరుస్తున్నాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే నేను విశాఖపట్నం సంగం సార్ థియేటర్ దగ్గరికి వచ్చాను. ఇక్కడైతే మొత్తం రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది. అదిగోండి ఆ స్ట్రీట్లో మొత్తం అది Bunny Allu Arjun cinema Pushpa two release సందర్భంగా ఫ్యాన్స్ అనేది హంగామా అయితే దారుణంగా ఉంది. చాలా దారుణంగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే ఇంకా ఊపు వచ్చింది. ఇదిగోండి ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము గోపాలపట్నం స సుకన్య థియేటర్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ కూడా సేమ్ పరిస్థితి. ఇది night nine thirty nine o'clock ఆ టైంలో జరుగుతున్న తీసిన వీడియో అండి ఇది.
మడత పెడతాను అనుకున్నాను, అవ్వలేదు. ఎందుకంటే మా ఇంట్లో చుట్టాలు వచ్చారు, వెళ్ళిపోయి వెళ్ళిపోయారు, వెంటనే ఉండలేదు.
చూడండి ఎలా ఉందో హంగామా.
మరి వాళ్ళతో మాట్లాడాలి కదా అలాగనేసి ఉండిపోయాను. ఇంకా తినేసి చేసి లేచినకి ఇంకా నాకు చేయబుద్ధి వేయలేదు, నాకు గడిచిపోయింది. తర్వాత అలాగ ఒక్కొక్కటి మడత పెడుతున్నాను. అనుకోండి, బట్టలు మంచం మీద పెట్టాను, మడత పెడుతున్నాను. బుజ్జిగాడు వస్తాడు. ఇంకా డైరీ చూశాను, తర్వాత రాసుకున్న బుక్స్ చూశాను. తర్వాత ఎగ్జామ్స్ పదకొండు పదకొండో తారీఖు నుంచి పదకొండు నుంచి మళ్ళీ పంతొమ్మిదో తారీఖు వరకు ఎగ్జామ్స్ బుజ్జిగాడికి. ఏం రాస్తాడో ఏంటో తెలియదు కానీ కొంచెం కొంచెం అలా నేర్పిస్తూ ఉంటే ఇంట్లోనే ప్రాక్టీస్ అయితే ఉంటుంది. కొంచెంగా వాళ్ళ నాన్న కొంచెం ముందడుగేసి వాడికి కొంచెం కొంచెం నేర్పించాను అనుకోండి, కొద్దిగా ఫస్ట్ మార్కులు వస్తే నా కొడుక్కి అది హ్యాపీగా ఉంటుంది నాకు. వర్క్ అయితే రాశాడు. ఆడి గురించి మేము పొద్దున్న తిన్నాము, వారి వారి ఆ బుజ్జిగాడికి ఉండాలి కదా అనేసి ఆడి గురించి చేశాను. కొంచెం కర్రీతో తినేస్తాను, వీలైతే ఒక ఒకటి రెండు తింటాను నేనైతే.